ఉండది వాడు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడికి అపారమైన ధనబలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ లెక్క కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయింది కానీ చావలేదు మంచిదైతే కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పరాడు లేడు వారు దేశంలో ఆ డబ్బు పవర్ స్కెళ్ళి డైన్ ఓడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా బాగుంది శివ దానికి బావుని వతలరా శివ కొట్టరా అంటే నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు ഈ ഭാഗം വാടാ ജനത അത് തന്നെ